శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. October రెండు వేల ఇరవై నాలుగు తులారాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రగ్రహం. తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబడిన యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం, గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అక్టోబర్ మాసంలో తులారాశి వారికి వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశాధిపతి శుక్రగ్రహం జన్మరాశిలో ఉన్నారు. మంచి యోగమేనండి. పన్నెండు అక్టోబర్ దాకా ఉంటారు. పదమూడు అక్టోబర్ నుండి ఆయన రెండవ స్థానానికి, ధన కుటుంబ స్థానానికి వస్తారు. తొమ్మిది మరియు పన్నెండవ స్థానాధిపతి బుధగ్రహం మూడు రాశులు మారతారు. తొమ్మిది అక్టోబర్ వరకు కూడా ఆయన కన్య రాశిలో ఉండి బలమైన క్షేత్రంలో, తదనంతరం అక్టోబర్ పదవ తారీఖు నుండి ముప్పై వరకు కూడా తులారాశిలో మిత్రక్షేత్రంలో ఉంటారు. ముప్పై సాయంత్రం నుండి ముప్పై ఒకటి సాయంత్రం వరకు కూడా ఆయన వృశ్చికంలో స్థితి పొందబోతున్నారు. మరి ద్వితీయ సప్తమాధిపతి కుజగ్రహం ఈ మాసంలో రెండు రాశులు మారతారండి. ఒకటి మిథున రాశిలో ఇరవై అక్టోబర్ వరకు ఉంటారు. ఇరవై ఒకటి అక్టోబర్ నుండి ఆయన పదవ స్థానం అంటే కర్కాటకం. పదవ స్థానం అంటే ఏదో కాదండి, మీ యొక్క తుల రాశి నుండి పదవ స్థానం లెక్క పెడితే తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, వృషభం, అదేవిధంగా మిథునం, కర్కాటకం పదవ స్థానం అవుతుంది. సో ద్వితీయ సప్తమాధిపతి తొమ్మిది పది స్థానాల్లో ఉంటారు. తృతీయ షష్టాధిపతి మూడు మరియు ఆరవ స్థానాధిపతి గురుగ్రహం అవుతారు. వీరేంటంటే ఈ మాసంలో వక్రీకరించబోతున్నారు. తొమ్మిది అక్టోబర్ నుండి నాలుగు ఫిబ్రవరి దాకా దాదాపు నూట పంతొమ్మిది రోజుల పాటుగా వక్రీకరించబోతున్నారు. ఆ వక్రీకరణ మొదలయ్యేది తొమ్మిది అక్టోబర్ నుండి. అష్టమ స్థానంలో వృషభంలో వక్రీకరించబోతున్నారు. అక్టోబర్ మాసంలో మృగశిర నక్షత్రం మీద ఆయన వక్రీకరిస్తున్నారు. మరి చతుర్థ పంచమాధిపతి యోగకారకుడు అయినటువంటి యొక్క శనైశ్వరుడు వక్రీకరించి ఐదవ స్థానంలో ఉన్నారు కుంభరాశిలో, మూల త్రికోణ రాశిలో. లాభాధిపతి రవి అవుతారు ఈ యొక్క తులారాశి వారికి. వీరేంటంటే పదహారు అక్టోబర్ దాకా వ్యయ స్థానంలో ఉంటారు. పదిహేడు అక్టోబర్ నుండి మీ యొక్క జన్మరాశిలోకి తులారాశిలో స్థితి పొందబోతున్నారు. తులారాశిలో కాస్త బలహీన పొందుతారు. సో మరి రాహు విషయానికి వచ్చే వరకు రాహు ఆరవ స్థానంలో ఉన్నారు. ఆరవ స్థానంలో రాహు మంచి ఫలితమే ఇస్తాడు. కేతు వ్యయంలో ఉన్నారండి. సో ఇది మొత్తంగా గ్రహస్థితి. మరి ఫలితాలకు వెళ్తే విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అంటే higher education ఐదవ స్థానం, శని సొంత ఇంట్లో ఉన్నాడు, బాగానే ఉంది. అదేవిధంగా ద్వితీయ సప్తమాధిపతి కుజుడు కూడా చూస్తాడు. ఇప్పుడు ఇరవై ఒకటి నుండి డైరెక్ట్గా ఫోకస్ చేస్తూ ఉంటారు. ఏది ఏమైనా కూడా విద్యార్థులకు బాగుంటుందండి. శని కుజుల యొక్క స్థితి ఏంటంటే పోరాట పటిమ, అంటే ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నా కూడా గట్టిగా ప్రిపేర్ అవ్వటం, మీ యొక్క ఎనర్జీస్ని పెడతారు. కొంత సతమతమయ్యే అవకాశం ఉంది ఆ ప్రాసెస్లో. అయినా కూడా మంచి చక్కగా బుధ గ్రహం యొక్క అనుకూలత ఉంది కాబట్టి ప్లాన్ చేసుకోండి. ఆ విధంగా మీరు కనుక ఎఫర్ట్స్ పెడతారు కాబట్టి సో డెఫినెట్గా మంచి ఫలితమే అందుకుంటారు ఈ యొక్క తులారాశి వారు ఈ మాసంలో. విద్యార్థులకు ఈ మాసంలో బాగుంది.
సో మరి విద్యార్థులు విద్యాపరంగా ఏంటంటే higher education కోసం బహుదూరం లేదా దూర ప్రాంతానికి, మహా అంటే విదేశాల్లో కూడా వెళ్ళే అవకాశం కూడా కనబడుతూ ఉంది. మరి ప్రేమికులకు ఏ విధంగా ఉంటుంది అని అంటే కొంతమంది ప్రేమికులు ఏంటంటే వారి యొక్క ప్రేమ వ్యవహారాన్ని వివాహ జీవితంగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు. అవకాశాలు తక్కువగా ఉన్నా కూడాను బట్ గట్టి ప్రయత్నం అయితే చేసే అవకాశం ఉంది. ఇవి రూఢి చేయాలంటే మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోండి. సో అప్పుడు మీకు గ్రహాల యొక్క స్థితులు దశల దశలు అనుకూలంగా ఉంటే మాత్రం ఐదు ఏడు తొమ్మిది పదకొండు వస్తే గ్యారంటీగా ప్రేమ వివాహం జరిగే అవకాశం బలంగా ఉంటుంది. వృత్తిలో ఏ విధంగా ఉంటుంది అని అంటే సో దశమ స్థానంలో ఎవరున్నారంటే దశమాధిపతి మనకు చంద్రుడు కాబట్టి వేగంగా వెళ్తూ ఉంటారు. సో దశమాన్ని చూసే గ్రహం ఏంటి? రాహు. దశమంలోకి ఎవరు వస్తారు? ఇరవై ఒకటి నుండి కుజుడు వస్తాడు. సో దానికి లాభస్థానంలో ఎవరన్నా గ్రహాలు ఉన్నాయంటే లేవు. సో మొత్తంగా చూస్తే ఏంటంటే ఇక్కడ వృత్తిలో బాగానే ఉంటుందండి, పెద్ద ఇబ్బందులు ఏం లేవు. సో టెక్నాలజికల్ ఫీల్డ్లో ఉన్నవారికి ఎక్సలెంట్గా ఉంటుంది, don't worry. అదేవిధంగా అకౌంట్స్, ఫైనాన్స్, సిఏ, ఆర్ట్స్ సంబంధించిన గ్రూప్లో ఉన్నవారికి కూడా బాగుంటుందని చెప్పాలి. ఇక్కడ ఎక్కడైతే కనుక ద్వితీయ సప్తమాధిపతి కుజగ్రహము మీకు దశమానికి వస్తారో అంటే మీ యొక్క జీవిత భాగస్వామి ఉద్యోగం చేస్తూ ఉంటే స్త్రీలు కానీ పురుషులు కానీ దూర ప్రాంతానికి వెళ్ళాల్సి రావటం సో లాంటివి జరుగుతాయి. అదేవిధంగా వారి డెవలప్మెంట్ కూడా బాగానే ఉంటుంది. సో కష్టించి పనిచేస్తారు. కుజుడి మీద రాహు దృష్టి ఉంది కాబట్టి డెఫినెట్గా వారు కొంచెం హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది. అల్టిమేట్గా ఫలితం అయితే ఉంటుందా ఉంటా హార్డ్ వర్క్ చేసినా కూడా అంటే ఫలితం అయితే ఉంటుందండి. సో రాశాధిపతి శుక్రుడు ద్వితీయంలోకి వెళ్తాడు, బుధుడు తొమ్మిదవ అధిపతి మీ రాశిలోకి రావడం, ఇవన్నీ కూడా ఒక పాజిటివ్ సిమ్టమ్సే. సో కుజుడు నీచలో ఉన్నాడని చెప్తారు కానీ బట్ నీచలో ఉన్నా కూడాను కేంద్రం కాబట్టి మంచి ఫలితమే ఇస్తుంది చెప్పాలంటే. మొత్తం మీద మాత్రం హార్డ్ వర్క్తో పైకి వస్తారు, బహుదూరం వెళ్తారు, ఇవన్నీ కూడా శుభ ఫలితాలే ఇచ్చే విధంగా మనకు కనబడుతూ ఉన్నాయి. మరి వ్యాపారంలో ఎలా ఉంటుందంటే వ్యాపారాధిపతి కుజుడు తొమ్మిది మరియు పది స్థానాల్లో ఉంటారు, కేంద్ర మరియు కోణ స్థానాల్లో ఉంటారు. పర్వాలేదు, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారం చేసేవారికి బాగుంటుంది. అదేవిధంగా కుజుడు ఎప్పుడైతే కనుక ఇరవై ఒకటి నుండి ఆయన సప్తమ స్థానానికి వస్తారో రాహు చేత చూడబడుతూ ఉంటారు. శని కుజుడు కూడా షష్టాష్టక స్థితిలో ఉంటారు. కాబట్టి ఏంటంటే వ్యాపారంలో కొత్త పుంతలు వేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా కొంత ప్రయాణాలు చేయాల్సి రావటం మార్కెటింగ్ కోసం ఇలాంటివి చేస్తూ ఉంటారండి. బట్ ఇరవై ఒకటి నుండి ఏంటంటే కొంచెం హార్డ్ వర్క్తోనే లాభం సంపాదించే అవకాశం ఉంది కాబట్టి సో ఇరవై వరకు ఉన్నంత స్పీడ్ లేకపోయినా ఇరవై ఒకటి నుంచి కొంచెం పర్వాలేదు అన్నట్టుగా ఉంటుంది. So you have to put efforts. So కొత్త కొత్త మార్గాలు వెతుక్కునే ప్రయత్నం చేస్తారు కూడా. నెట్వర్క్ మార్కెటింగ్ కావచ్చు, లేదంటే కనుక ఏదైనా అడ్వర్టైజ్మెంట్ ద్వారా కావచ్చు, ఎస్డేల్ అని ఇట్లా ఏదైనా యాడ్స్, సైన్ బోర్డ్స్ పెట్టడం, ఇలాంటి కొన్ని కొన్ని కొంతమంది వ్యాపారస్తులు కొత్త కొత్త ఆలోచన విధానం చేస్తూ కొత్త ముందుకు వెళ్తూ ఉంటారని చెప్పాలి. మరి ఈ ఇన్వెస్ట్మెంట్ ఏ విధంగా ఉంటుందనంటే పంచమాధిపతి శనాచుడు పంచంలో ఉండి కాస్త వక్రీకరించేవాడు అయినా కూడా ఇక్కడ ఆరవ అధిపతి అయినటువంటి గురుడు కూడా అష్టమంలో ఉండి మీకు ఏడు పదకొండు మూడు ఒకటి స్థానాల మీద దృష్టి పెడతారు. కాబట్టి గతంలో వ్యాపారంలో ఇంప్లిమెంట్ చేయాల్సిన ఏమైనా కార్యక్రమాలు ఆగిపోయినా, ఇంప్లిమెంట్ చేయలేక ముందుకు వెళ్ళినా కూడా వాటి యందు మీరు పునర్దృష్టి పెడతారు. సో వ్యాపారాన్ని ఇంప్రూవ్ చేసే ప్రయత్నాలు బలంగా చేస్తారని చెప్పాలండి.
వ్యాపార పరంగా కూడా మీరు కొంత అగ్రిమెంట్ చేసుకునే అవకాశం ఉంది. అష్టమ గురుడు ఏంటంటే ఏడవ స్థానం టచ్ చేస్తూ ఉంటారు. ఏడవ నుండి గురుడు యొక్క దృష్టి మూడవ స్థానం మీద ఉంటుంది కాబట్టి సిబ్లింగ్స్ యొక్క సహకారం, మీ యొక్క నేబర్స్, కొలీగ్స్ ఇలాంటి వారి యొక్క సహకారంతో వ్యాపారాన్ని ముందు చేసుకుని తీసుకెళ్లే ప్రయత్నం కూడా బలంగా చేస్తారని చెప్పవాలి. ఈ ప్రాసెస్లో పెద్దవారి యొక్క సహాయ సహకారాలు అండదండలు కూడా లభిస్తాయి అని చెప్పాలి. వ్యాపార విషయంలో కొత్త అగ్రిమెంట్ కూడా చేసుకునే అవకాశం అయితే కనపడుతుంది. ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడా పర్వాలేదు, not so bad. ఇక్కడ ద్వితీయ ధనాధిపతి కుజుడు కూడా ఇరవై ముందు కానీ ఇరవై తర్వాత చూస్తూ ఉన్నారు కాబట్టి ఏంటంటే ఇది పెద్ద ప్రాబ్లం కాదు. ద్వితీయాధిపతి అయినటువంటి యొక్క కుజుడు తొమ్మిది పది స్థానాల్లో ఉంటాం. తొమ్మిదవ అధిపతి మీ యొక్క రాశిలో మనకు ముఖ్యంగా పది నుంచి ముప్పై దాకా ఉంటాం. ఇవన్నీ ధనయోగాల్ని కాస్త ఇండికేట్ చేస్తున్నాయి. సో మొత్తం మీద ఈ మాసంలో ఏంటంటే ధన రాబడి బాగుందండి, ధనం డెఫినెట్గా వస్తుంది. ఏదైనా ఖర్చు ఉందా అంటే మీ యొక్క రాశాధిపతి ద్వితీయంలో ఉన్నారు కాబట్టి సో ఆభరణాల కోసం కావచ్చు, బట్టల కోసం కావచ్చు, కొంత ఫ్యాషన్ గురించి కావచ్చు, కొంత రాహు దృష్టి ఉంది కాబట్టి ఆ డిజైర్స్ కోసం కొంత మీరు ఖర్చు చేసే అవకాశం అయితే కనపడుతూ ఉంది. మరి సంతాన సంబంధమైన విషయంలో కూడా బాగుంటుంది. దూర ప్రాంతంలో ఉన్న మీ యొక్క సంతానం కూడా ఒక చక్కగా రాణించగలుగుతారు, కష్టించి చదువుతారు అని చెప్పాలండి. మరి పదహారో తారీఖు వరకు కూడా లాభాధిపతి వ్యయంలో ఉన్నాడు కాబట్టి లాభం కోసం ఎక్కువగా మీరు అంటే ఇన్వెస్ట్మెంట్ హెవీగా పెట్టకూడని పరిస్థితి ఉంది. కేతుతో కలిసి ఉన్నారు కాబట్టి కొంత you have to be very careful. అదేవిధంగా ఉద్యోగంలో ఉన్నవారైతేనేమి, పబ్లిక్ సెక్టర్లో ఉన్నవారైతేనేమి, పొలిటికల్ రంగంలో ఉన్నవారికి పెద్దవారి యొక్క పరిచయాలు, సో ఉన్నత స్థాయిలో ఉన్నవారి యొక్క అండదండలు మీకు అందుతాయి అని చెప్పాలి. సో అది కూడా బాగానే ఉందండి. మరి తులారాశి వారికి ఈ మాసంలో గ్రహస్థితులు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా బాగుంటుంది. అదేవిధంగా ఉద్యోగం లేని వారికి కూడా ఉద్యోగం లేదా కొలువు దొరికే అవకాశం కూడా బలంగా కనపడుతుంది. మరి స్త్రీల విషయంలో చూస్తే ఏంటంటే రాశాధిపతి శుక్రుడు ద్వితీయ స్థానంలో కుజుడి ఇంట ఉన్నాడు. అఫ్కోర్స్ కుజుడు ఎక్కడున్నాడు? తొమ్మిది పది స్థానాల కేంద్ర కోణాల్లో ఉన్నారు కాబట్టి స్త్రీలు కూడా బాగా రాణించగలుగుతారు, ఎనర్జెటిక్గా శక్తివంతంగా పనిచేస్తారు ఉద్యోగ ప్రాంతంలో కూడా. సో రాణిస్తారని చెప్పాలండి. ఇలాంటి ఇబ్బంది అయితే మనకు కనపడట్లేదు. remedies పరంగా చూసుకుంటే మీకు ధన మరియు సప్తమాధిపతి కుజుడు ఇరవై ఒకటి నుండి వక్రీకరిస్తున్నారు కాబట్టి ఏంటంటే సో మీరు పెట్టేటువంటి పెట్టుబడులు ఆచితూచి వ్యవహరించండి. భూముల కొనుగోలు అమ్మకాలు కూడా మీరు చేసే అవకాశం ఉంది. సో అందులో రాహు దృష్టి ఉంది కాబట్టి మీడియేటర్స్ని అవాయిడ్ చేయడం, సో ఎన్కంబరెన్స్ కావచ్చు, డాక్యుమెంట్స్ కావచ్చు, కాస్త క్లియర్గా చెక్ చేసుకుని ముందుకు వెళ్తే సరిపోతుంది. health విషయంలో ఏంటంటే ఈ మాసంలో తులారాశి వారికి రాశాధిపతి బలంగా ఉన్న పదిహేడు నుండి రవి బలహీనంగా ఉంటారు కాబట్టి రాశిలో, అదేవిధంగా కుజుడి యొక్క స్థితి కూడా బలహీన స్థితికి వస్తారు ట్వంటీ ఫస్ట్ ఇరవై ఒకటి నుండి. సో రాశి మీద దృష్టి పెడుతూ ఉంటారు. కావున రవి కుజుల యొక్క అంటే అంటే హీట్ ప్లానెట్స్ అవి, సో ఇండైజెషన్ సమస్యలు కావటం కనబడుతూ ఉంది. సో ఈగో యాటిట్యూడ్ కొద్దిగా ఉంటుండే హెడేక్ లాంటివి వస్తాయండి. వాటర్ బాగా తీసుకోవటం, రవికి కుజుడి యొక్క సంబంధించిన గ్రహ స్తోత్రాలు పఠనం చేయడం, ఆదిత్య హృదయ పఠనం, అదేవిధంగా సూర్య నమస్కారాలు చేయడం, కపాలభాతి వల్ల కూడా ఈ ఇండైజెషన్ సమస్యలు ఇలాంటి లేజినెస్ కూడా తగ్గుతుంది. సో అద్భుతంగా ఉంటుందండి. ప్రాపర్టీ సంబంధంగా చూస్తే ఎవరైతే కనుక దూర ప్రాంతంలో ఉద్యోగాలు చేస్తూ సంపాదిస్తూ ఉంటారో జన్మస్థానంలో వారి యొక్క నేటివ్ ప్లేస్లో ఏదైనా ప్రాపర్టీస్ అగ్రిమెంట్ కావచ్చు, రిజిస్ట్రేషన్ కావచ్చు, వాటి మీద ఫోకస్ చేయడం, I mean property మీద దృష్టి పెడతారో ప్రాపర్టీ కొనుగోళ్ళు చేసే అవకాశం కూడా మనకు గోచార రీత్యా కనబడుతూ ఉందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉండే బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.